హాయ్ వీవర్స్, నమస్తే అండి. Baleno Zeta alpha వేరియంట్స్లో request sensor use చేస్తూ అన్ని డోర్స్ unlock చేయటం ఎలా అనేది ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఇగ్నిషన్ స్టార్ట్ చేశాక రైట్ సైడ్ ఉన్న స్టిక్ని పుష్ చేసి హోల్డ్ చేసి పట్టుకోవాలండి. అక్కడ MID మీద ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయండి. దాన్ని ఆ స్టిక్ని మనం క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ రొటేట్ చేస్తే ఆప్షన్స్ అనేవి చేంజ్ అవుతాయండి. ఆ ఆప్షన్స్లో మనం ఫస్ట్ డోర్ లాక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. జస్ట్ పుష్ చేస్తే సెలెక్ట్ అయిపోతాయండి. ఇందులో మనం మళ్ళీ door unlock అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అందులో ఇప్పుడు టూ ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయండి. వాళ్ళు ఆల్రెడీ డిఫాల్ట్గా మనకి డ్రైవర్ డోర్ అనేది సెలెక్ట్ చేసి పెడతారు. మేము ఆల్రెడీ సెలెక్ట్ చేసుకుని ఉన్నాం కదండి. ఒకసారి నేను మీకు మళ్ళీ బ్యాక్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఆల్ డోర్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆటోమేటిక్గా రిక్వెస్ట్ సెన్సార్తోనే మనం డోర్స్ అనేవి unlock చేసుకోవచ్చు. అలాగే నేను ఇందులో ఇంకో ఆప్షన్ కూడా చూపిస్తున్నానండి, ఆటో unlock అనేది. దీనివల్ల యూజ్ ఏంటి అంటే ఇంజిన్ ఆఫ్ చేయగానే అన్ని డోర్స్ కూడా unlock అవుతాయండి. ఇందులో చూడండి, ఇప్పుడు ఆటో unlock మోడ్కి వెళ్తే టూ కనిపిస్తున్నాయి కానీ ఆప్షన్స్. అందులో సెకండ్ది ఇగ్నిషన్ ఆఫ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి ఆప్షన్. అప్పుడు ఆటో unlock అనేది అయిపోతుంది. Thank you for watching. Please like, share and subscribe.